నమస్తే, welcome to V News Telangana. Narendra Modi డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని పదిహేను రోజులు నిర్వహించే సేవా కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజు నాచారం డిల్లీ పబ్లిక్ స్కూల్లో సేవా పక్షం పేరుతో ప్రతిష్టాత్మక వక్తలు సత్కార ప్రతిష్టాత్మక వ్యక్తుల సత్కార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం రామచంద్రరావు మాట్లాడుతూ సేవా పక్షం కార్యక్రమంలో అర్జున అవార్డు గ్రహీతలకు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు, సమాజానికి విశిష్ట సేవలు అందించిన గొప్ప వ్యక్తులను సన్మానించడం జరిగింది. ఇలాంటి గొప్ప వ్యక్తులు జీవిత చరిత్రలను నేటి యువత చదవాల్సిన, తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని స్పోర్ట్స్ రంగంలో, ఆధ్యాత్మిక రంగాల్లో, వైద్య రంగంలో సేవలు అందించిన వారిని భారతీయ జనతా పార్టీ ఈ రోజు సన్మానించడం జరిగింది. నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా యువత డ్రగ్స్ కు అలవాటు పడకుండా ఉండి డ్రగ్స్ ఫ్రీ భారతదేశంగా తయారు కావాలని గొప్ప వ్యక్తుల చరిత్రలను తీసుకొని వారి జీవితాలను ఆదర్శంగా తీసుకొని కష్టపడే తత్వం అలవర్చుకోవాలని సూచించారు.
స్వరమోహిని భవతారిణి జయ జయ శ్రీఫలా నాదమిదం.
నెక్స్ట్ వందే మాతరం గీతం ఆలపించాల్సిందిగా కోరుతున్నాం.
Sir sir sir
అన్నీ కూడా ఆమెను వరించాయి. కళారత్న, సంగీత నాటక అకాడమీ అవార్డు, పద్మశ్రీ అవార్డులు పద్మజారెడ్డి గారు దక్కించుకోవటం విశేషం.
sir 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 ఒకసారి సార్ సార్ ఒకసారి ఓకే
పురస్కారాలు అందించడంలో ముందు ఉండే మన మోదీ ప్రభుత్వం మల్లేశం గారికి రెండు వేల పదిహేడు అవార్డు కూడా గెలుచుకుంది.
సార్ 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 ఒకసారి పట్టుకోండి పట్టుకోండి సార్ ఒకసారి ఒకసారి సార్ ఇక్కడ చూడండి sir sir thanks.
Track record Ravishankar గారి మీద ఉంది. గట్టిగా చప్పట్లండి.
ఇంకా ఈ సేంద్రియ వ్యవసాయంలో చీడపీడలకు ఎట్లా చీడపీడలు తట్టుకోవాలంటే ఎరువులు అంటే ఏదో అది పేడ ఇరు ఏరు అని వస్తాను. చీడపీడలు ఎట్లా అంటే ఫార్మరే. నేను ఎక్కువ బైపీసీ గ్రూప్లో ట్వెల్త్ క్లాస్ చదివాను సిక్స్టీ నైన్లో. అప్పుడు ఇంగ్లీష్ మీడియం ఉండే మాది సిక్స్టీ నైన్. అప్పుడు మాకు ఆ ఇంగ్లీష్ ఏం చదువుకున్నానో బైపీసీ గ్రూప్.
యాక్చువల్లీ ఈరోజు ప్రోగ్రామ్ ఇది ట్వంటీ ఎయిత్ నాడు జరగాల్సింది. ఆ రోజు కొన్ని కారణాల వల్ల జరపలేకపోయాను. ఈ పద్మశ్రీ, పద్మభూషణ్ వాళ్ళ సొసైటీకి ఎవరైతే మంచి సేవలు ఇచ్చిన అన్ని రంగాల నుంచి గుర్తించి వాళ్ళను మనము ఆ, సన్మానించాలన్నది మెయిన్ ఉద్దేశం. అది ఈరోజు చేయడమైంది. తర్వాత ఫైనల్గా సెకండ్ అక్టోబర్ మన జాతిపిత గాంధీ గారి బర్త్డే, ఆ రోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా. అందులో కూడా ఆ రోజు మళ్ళీ స్వచ్ఛ భారత్ ప్లస్ ఖాదీ పర్చేజ్ చేసి ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం సెల్ఫ్ సఫిషియంట్ ఇండియా ఆ దిశగా గాంధీ గారికి ఇష్టమైన కాటన్ వస్తువులు కానీ మన ప్రైమ్ మినిస్టర్ గారు ఎట్లయితే మనం సెల్ఫ్ సఫిషియంట్ కావాలన్నది మెయిన్ ఉద్దేశంతో ఆల్ ఓవర్ ఇండియాలో ఆ ప్రోగ్రామ్ కూడా చేయడం జరిగింది. అందులో నేను మన ప్రెసిడెంట్ గారికి, తర్వాత సునీల్ బన్సల్ గారికి, చంద్రశేఖర్ గారికి, మన ఆఫీస్ బాయ్లందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చినందుకు. మా వీలైనంత వరకు సక్సెస్ చేసాము. మిగతా ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేయాలి. ఇప్పుడు మీరు సిక్స్టీ ఇయర్స్ వేరే గవర్నమెంట్స్ అన్నీ రూల్ చూశారు. మన లాస్ట్ లెవెన్ ఇయర్స్లో ప్రైమ్ మినిస్టర్ గారు మన ఇండియాను ఏ విధంగా లెవెన్త్ పొజిషన్ నుంచి ఫోర్త్ తీసుకెళ్లారు, మనం థర్డ్ దిశగా వెళ్తున్నాము. తర్వాత అదేవిధంగా మన మిలిటరీ పవర్ కానీ, ఇంతకుముందు మనం మిలిటరీ అన్నీ ఇంపోర్ట్ చేసుకునేది, ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేసే స్టేజ్కి వెళ్ళాము. లాస్ట్ ఇయర్ మనం twenty four thousand crores worth of army military equipments మనం ఎక్స్పోర్ట్ చేసినాం. అంటే మనం ప్రతి దానిలో ఇప్పుడు ఐఫోన్స్ ఒకప్పుడు మనకు కరోనా వచ్చి మనం ఒక విధంగా నష్టమైంది అనుకున్నాం, కానీ కరోనాతోని మన కంట్రీకి చాలా బెనిఫిట్స్ వచ్చాయి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ అంతా మల్టీనేషనల్ కంపెనీస్ అన్నీ ఇండియాకు షిఫ్ట్ అయినాయి. అందులో ఐఫోన్స్ మన దగ్గర ఇప్పుడు తయారయ్యేటి last year twenty billion worth మనం ఎక్స్పోర్ట్ చేయాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్లో మనం నెంబర్ వన్గా చేయాలనే ప్రయత్నంలో మనందరం మన డ్యూటీ చేయాలి. మన ఎస్పెషల్గా మన స్టూడెంట్స్కు మనం మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఇవ్వాలి. ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ గారి నెక్స్ట్ ఏమైందంటే ట్వంటీ ఫార్టీ సెవెన్లో స్పోర్ట్స్ని వల్ల మనం ఫైవ్ కంట్రీస్లో తేవాలనేది ఆ ఉద్దేశము. ఆ విధంగా స్పోర్ట్స్ కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది. కాబట్టి మనం స్టూడెంట్స్ను ఒక ఆల్రౌండర్గా చేయాలనేదే మెయిన్ ఉద్దేశము. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా లాస్ట్ సిక్స్టీ ఇయర్స్లో చేయలేనిది మన గవర్నమెంట్ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకొచ్చారు. అది కూడా వరల్డ్ బెస్ట్ పాలసీగా ఉంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ కూడా ఈ ట్రంప్ పాలసీల వల్ల ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ అమెరికా పోలేరు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు మన ఇండియాలోనే డిఫరెంట్ యూనివర్సిటీలో చదివారు. Last year fifteen universities foreign యూనివర్సిటీకి మనం లైసెన్స్ ఇచ్చాము. ఇంకా త్రీ ఫోర్ ఇయర్స్లో యూనివర్సిటీస్ అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వస్తాయి. కాబట్టి ఫ్యూచర్లో మన అమెరికా పోవాల్సిన అవసరం, ఏ కంట్రీకి పోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర మనమే చదువుకోవచ్చు. కాబట్టి ప్రెసిడెంట్ గారు వెళ్ళాలి, టైం అవుతుంది. కాబట్టి మీరందరూ మీ ఒక్కొక్క ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ వచ్చి వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలియజేశారు. మేమందరం మీ YouTube లో మీ ఛానల్.
నిజాన్ని అట్లీస్ట్ ఒక నిజాన్ని బయటికి గుర్తించిన ప్రధానమంత్రిలో ఇప్పుడు మోడీ గారికే శ్రేయస్సు దక్కుతుంది. కనుక ఈ ఈ అవకాశం ఇచ్చిన ఈ మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పెద్దలకి కానీ పంచడం మంచి అనేది పంచమన్నారు, పెంచమన్నారు. కానీ ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు ఆయన ఎక్కడి నుంచి ఇప్పటి నుంచి ఆయన ఎంతసేపు సేవ అనే పద్దెనిమిది గంటలు కాదు, ఇరవై ఇరవై గంటలు, ఇరవై మూడు గంటలు ఇంత సేవాభావం చేసుకుంటూ మరి మన అందరికీ ఒక సందర్భాన మన అంటే ముఖ్యంగా ప్రపంచానికి కావాల్సింది ఏంది? కూడు, కోటి విద్యలు కూటి కోసమే.
బీజేపీ జనరల్ సెక్రటరీ గౌడ్ గారు మా రిలేటివ్స్. ఈరోజు ఈ సభకు నన్ను ఆహ్వానించి సన్మానం చేసినందుకు ఈ డిపిఎస్ పబ్లిక్ స్కూల్ సంస్థకి.
నాచారంలో మల్క కొమరయ్య గారు, అదేవిధంగా వీరేందర్ గౌడ్ గారు, మళ్ళీ గీతామూర్తి గారు, అదేవిధంగా ఈ సేవా పక్వాడా సంబంధించినటువంటి యొక్క నరేంద్ర మోదీ గారి యొక్క డెబ్బై ఐదో జన్మదిన సందర్భంగా పదిహేను రోజులు ఏదైతే సేవా కార్యక్రమాల్లో భారతీయ జనతా పార్టీ నిమగ్నమైందో ఆ కార్యక్రమంలో చివరి రోజుగా ఈరోజు విశిష్ట వ్యక్తులను, అంటే పద్మశ్రీ అవార్డీస్ కానీ, అర్జున అవార్డీస్ కానీ, లేకపోతే ఏదో ఒక సంబంధించినటువంటి ఒక అవార్డులు పొందినటువంటి ఒక పెద్దలకు ఇవాళ ఇక్కడ సన్మానం చేయడం జరిగింది. వారి కథలు, వారి యొక్క జీవిత ఏవైతే సాధించినటువంటి ఒక పని ఉందో, దాన్ని సాధించినటువంటి ఒక ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఒక కథగా ఈరోజు యువత దాన్ని పాటించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈరోజు పద్మశ్రీ సంపాదించారు. వారి యొక్క క్షేత్రంలో, వారి యొక్క ఫీల్డ్లో డాక్టర్గా అయితే ఏంది, స్పోర్ట్స్ మెన్గా అయితే ఏంది, అదేవిధంగా ఆధ్యాత్మికమైనటువంటి ఒక ఫీల్డ్లో అయితే ఏంది, ఈరోజు భారతదేశంలో అనేక మంది విశిష్ట వ్యక్తులు ఈరోజు భారతీయ జనతా పార్టీ వాళ్ళని ఈరోజు సత్కరిస్తుంది. ఎందుకంటే వాళ్ళు రాబోయే తరాన్ని ఈరోజు అందరినీ కూడా ప్రేరితం, ప్రోత్సాహన చేసేటటువంటి వాళ్ళ గాథలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా యువత ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి చాలా ఉన్నది. ఎందుకంటే యువత ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకుడు అయినటువంటి మన దేశ ప్రధాని అయినటువంటిగా నరేంద్ర మోదీ గారి జన్మదినం సందర్భంగా మేము నషాముక్త భారత్, ఒక మద్య ద్రవ ద్రవాలకు సంబంధించినటువంటి డ్రగ్స్ ఫ్రీ నేషన్గా ఒక తయారు కావాలి మనం. కాబట్టి యువత ఈ గాథలు విని, వీళ్ళ కథలు విని, వీళ్ళ సక్సెస్ విని అటువంటి కష్టపడేటటువంటిగా మనం మనం ఒక పర్సనాలిటీ పెంచుకోవాలి. స్పోర్ట్స్లో మనం పార్టిసిపేట్ చేయాలి. మనం అదేవిధంగా అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కల్చర్ యాక్టివిటీస్ కాగానే ఈ డ్రగ్స్కు దూరంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం మల్కా కొమరయ్య గారి యొక్క ఢిల్లీ పబ్లిక్ జరిగేందుకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మంచి యొక్క కార్యక్రమం స్పందన వచ్చింది కాబట్టి విశిష్ట అతిథులుగా అందరూ కూడా ఇలా వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
సేవా పక్వాడా ప్రోగ్రాం కింద నాచారం డిపిఎస్లో మన పద్మశ్రీ, పద్మవిభూషణ్ సొసైటీకి డిఫరెంట్ ఫీల్డ్స్లలో డాక్టర్స్ కానీ, లేకుంటే అగ్రికల్చర్ ఫీల్డ్లో కానీ, లేకుంటే music, ఆర్ట్, స్పోర్ట్స్ అన్నిట్లో ఎక్స్పర్ట్స్, ఐపీఎస్, ఐఏఎస్ అన్ని ఫీల్డ్స్లో ఉన్న ఎక్స్పర్ట్స్ అందరినీ పిలిచి వాళ్ళకు సన్మానించడం జరిగింది. దానికి మన రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు వచ్చారు. తర్వాత మా సేవా పక్వాడ ప్రోగ్రాంలో కో కన్వీనర్స్, తర్వాత మిగతా టీం అందరు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళకి ఏ విధంగా అర్జున్ అవార్డ్స్ కానీ, లేకుంటే పద్మభూషణ్, లేకుంటే వాళ్ళకు ఆ డిఫరెంట్ ఫీల్డ్స్లో వాళ్ళు చేసిన సర్వీసెస్, డిఫరెంట్ సర్వీసెస్ వాళ్ళు అందరికీ కూడా ఏ విధంగా వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకోవడం అయింది. అది మన యూత్కు ఫ్యూచర్ చాలా యూస్ఫుల్ అవుతుంది. అగ్రికల్చర్ ఫీల్డ్లో, డిఫెన్స్ ఫీల్డ్లో, మన మెడికల్ ఫీల్డ్లో, మన ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు ఏ విధంగా సర్వ్ చేశారు, వాళ్ళకి ఏ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నిషన్ ఇచ్చారు. మోస్ట్ ఆఫ్ దెమ్ అందరికీ కూడా మన మోడీ గారి చేతుల మీద వాళ్ళకు పద్మశ్రీ అవార్డ్స్, పద్మభూషణ్ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా ఈరోజు ఆ ఇన్సిడెంట్స్ అంతా గుర్తు తీసుకొని మోడీ గారిని, ఆయన చేసే సర్వీసును, వాళ్ళకి ఇంతకుముందు పద్మశ్రీ అవార్డ్స్ ఏ విధంగా ఇచ్చేది, ఇప్పుడు ఏ విధంగా మెరిట్ బేసిస్ మీద వాళ్ళ టాలెంట్ను, వాళ్ళ సొసైటీకి చేసిన సర్వీసును గుర్తించి వాళ్ళను డైరెక్ట్గా ఎంపిక చేయడం జరిగింది. అది చాలా ముఖ్య ఇష్యూ. అయితే మోడీ గారు ఈసారి సెవెంటీ ఫిఫ్త్ బర్త్డే జరపడం కొరకు దాన్ని చాలా పెద్ద లెవెల్లో ఫిఫ్టీన్త్కు సెవెంటీన్త్కు యాక్చువల్గా ఆయన బర్త్డే కాబట్టి ఆ రోజు బ్లడ్ డొనేషన్తో స్టార్ట్ చేసేది. తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పెయింటింగ్ కాంపిటీషన్స్, దాని తర్వాత థర్డ్ నాడు మనం మారథాన్ జరిగింది. ఏంటంటే నమో మారథాన్. అందులో యూత్ అంతా పార్టిసిపేట్ చేసి ఈ డ్రగ్స్ను ఎక్కువ అవాయిడ్ చేయాలి, drug free Telangana, drug free India చేయాలనే ఉద్దేశంతో చేశారు. ట్వంటీ ఫిఫ్త్ నాడు దీన్ దయాళ్ గారి బర్త్డే సందర్భంగా ట్రీ ప్లాంటేషన్ తెలంగాణ మొత్తం జరిగింది. ఆల్ ఓవర్ ఇండియాలో కూడా బూత్ లెవెల్ నుంచి సిటీ వరకు కూడా పెద్ద ఎత్తున జరిగింది. తర్వాత దివ్యాంగులకు కూడా సెలబ్రేషన్ చేశారు. తర్వాత ఈ ట్వంటీ ఎయిత్ నాడు యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ ఉండేది, ఈరోజు అది చేయడం అయింది. తర్వాత ఫైనల్గా సెకండ్ అక్టోబరు మన జాతిపిత గాంధీ గారి బర్త్డే సందర్భంగా ఆత్మనిర్భర్ భారత్ అంటే మనం మన వస్తువులు మనం వాడుకునేటి ఇండియాలో ప్రతి వస్తువు కూడా ఇండియాలో తయారు చేసి సెల్ఫ్ సఫిషియెంట్ కావాలనేది దాని మెయిన్ ఉద్దేశం. ఆ రోజు జాతిపిత గాంధీ గారి పేరు మీద సెలబ్రేషన్ జరిగినాయి. అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి బర్త్డే కూడా ఆ రోజు అది కూడా ఘనంగా చేయడం జరిగింది. అంటే ఈ సేవా పక్వాడ ఫిఫ్టీన్ డేస్ సెలబ్రేషన్స్ కింద సెవెంటీన్త్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు ఈ ప్రోగ్రామ్స్ చేయడం అయింది. అది అందులో నన్ను తెలంగాణకు ఈ ప్రోగ్రామ్ కన్వీనర్గా నియమించినందుకు స్టేట్ పార్టీకి, తర్వాత సెంట్రల్ పార్టీకి కూడా ధన్యవాదాలు.